Welcome to S eight news. తనపై అకారణంగా దాడి చేసి తమ పట్టా బుక్కులోని తమ సొంత వ్యవసాయ భూమిని అక్రమంగా ఆక్రమించుకున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ధరావత్ జయంతి అన్నారు. సూర్యాపేట జిల్లా చివ్వెంల మండల పరిధిలోని గాయంవారి గూడెంకి చెందిన ధరావత్ జయంతి అనే మహిళతో వారి పక్క వ్యవసాయ భూమి ఉన్న ఓ వ్యక్తి తమ వ్యవసాయ భూమిని అక్రమంగా కబ్జా చేసుకుని ఆ స్థలంలో పశువుల పాకను ఏర్పాటు చేసుకున్న సదరు వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చివ్వెంల మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో అటెండర్గా విధులు నిర్వహిస్తున్న జయంతి రోజువారీ విధులకు మాదిరిగానే కార్యాలయానికి వెళ్లగా భూమి ఆక్రమించుకున్న వ్యక్తి అదే కార్యాలయంలో ఓ మండల అధికారిగా విధులు నిర్వహిస్తూ కార్యాలయంలో ఉదయం వచ్చిన వెంటనే తనపై అకారణంగా నోటికి వచ్చిన మాటలు మాట్లాడి మీ కుటుంబంలో అందరినీ చంపుతాను, మీకు అక్కడ భూమి ఎక్కడిది, అది మా భూమి, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ నానా మాటలు అంటూ తనపై దాడి చేసిన పంచాయతీరాజ్ అధికారిపై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. అనంతరం వ్యవసాయ భూమిని దౌర్జన్యంగా ఆక్రమించుకున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఆమె చివ్వెంల పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చారని తెలిపారు.
సీఎంలో ఆఫీస్లో అటెండర్ని సార్. నేను అటెండర్ పని చేస్తుంటే పది గంటలకు డ్యూటీకి పోతే ఆయన కూడా వచ్చిండు సార్. లింగనాయక్ వచ్చి సంతకం చేస్తుండే సార్. సంతకం చేస్తుంటే నన్ను పక్క నుండి ఏంది నువ్వు అందరికీ ఏమో కాంప్లైంట్ ఇస్తున్నావు, ఏమేమో చెప్తున్నావు అంట, ఎందుకంటే నేను అట్నే ఇస్తా సార్, నాకు ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నావు, భూమి నాది, నన్ను కొట్ట వస్తుండు, తిట్ట వస్తుండు, నా కొడుకులని నా కొడుకులని చంపేస్తా, నాకు ఎదురుగా భూమి ఎదురుగా ఎందుకు రావు మరి, నీ భూమి అంటే నువ్వు ఎదురుగా రావండి ఎందుకు రావంటే పది మంది ఆడవాళ్ళతోని కొట్టిస్తుండు, భయానికి రావట్లేను నేను, ఇట్లా చేస్తుండు సార్, నన్ను ఇబ్బంది పెడుతుండు అని నేను చెప్తున్నా సార్.
నీకు
భూమి నాది.
అసలు ఈ ఈరోజు ఏం జరిగిందమ్మా ఆఫీస్లో?
ఈ రోజు ఈ రోజే సార్, ఈ రోజు ఇట్లా చేస్తుండు, నన్ను ఇబ్బంది పెడుతుండు, నీ కొడుకులకు చంపుతున్నా, నీకు కొడతా, నీకు తిడతా, చంపేస్తా, బూతి మాటలు అంటుండు సార్.
నీకు నీ కొడుకులకు చంపేస్తా అనరాని మాటలు.
నేను మాటలకు పడలేక నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసిన. నన్ను ఇబ్బంది పెడుతుండ్రు. ఎస్ఐ గారికి, డిఎస్పికి, ఎస్పీ గారికి ఎవ్వరికి చెప్పినా నాకు ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్.
ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి
నాకు న్యాయం ఏం చేస్తలేరు సార్. ఎస్ఐ గారికి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చాను సార్, నేను వంద సార్లు ఇచ్చిన, అందరికి ఫిర్యాదు చేసిన, ఎంపీ గారు చేసిన, ఏదో డిఎస్పికి అందరికీ చేసిన, నాకు ఎవ్వరు పట్టి
ఈరోజు నువ్వు ఆఫీస్లో ఉన్నప్పుడు కొట్టిండని అంటుర్రు, కొట్టిరా కొట్టలేదు?
అవును కొట్టి కొట్టిండు సార్, కొట్టిండు కొట్టిండు.
కొట్టింది సార్.
ఆఫీసులో ఎవరు లేరు సార్ అప్పుడు. ఇట్లా ఇబ్బంది పెడుతుండు సార్ నన్ను.
లింగానాథ్ నా ప్రాణ భయం ఉంది.
నా పిల్లలకు ఏమైనా జరిగితే నే నేను నాకు ఏమైనా జరిగితే నేను సావనైనా చస్తా మరి. ఆ మాటలు నేను ఏగలేను. ఇంటికాడ పోతే ఆడలతోని కొట్టిస్తుండు నన్ను, అంతకుముందు కూడా కొట్టించుండు నన్ను.
అనరాని మాటలు.
ఇట్లా ఇబ్బంది పెడుతుండు సార్ నన్ను.
మరి ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
లింగానాథ్ ప్రాణభయం ఉంది సార్ నాకు.
న్యాయం ఏం జరగాలి? ఏం జరిగింది?
న్యాయం చేయాలి సార్, నా భూమి నాకు న్యాయం చేయాలి సార్, న్యాయం చేయాలి సార్, నాకు న్యాయం చేయాలి, నా భూమిని నాకు న్యాయం చేయాలి సార్లు.
ఆ పంట భూమిలో
మీకు పదివేల దండాలు సార్, ఎవరు పట్టించుకుంటలేరు. నేను ఒక అటెండర్ అయిపోయాను సార్. అటెండర్ అని ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎస్ఐ గారు పట్టించుకుంటలేరు, డిఎస్పీ ఆఫీస్, ఎస్పీ ఎవరిని, మంత్రి గారి కాలాలో కూడా పడ్డాను.
ఎస్పీ, కలెక్టర్.
అప్పటి నుంచి ఇదే ఇబ్బంది సార్. ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది, ఇంకా ఏం చేయను సార్ నేను అని బాధ సార్. నాకు న్యాయం చేయాలి సార్.